మూడు రంగుల జెండా బట్టి సింగమో లే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతిగదీసి అడిగే మునగాడు విడు భూమిన వానైతాడు తాడు సాదల ధైర్యం విడు దుంగ దొరల వ్రతం పడతాడు మన రేవంత్ తన్న పేద ఇంటికి పండుగ దస్తాడు పూజయ్యా సిద్ధమాయే రేవంతన్నో మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్నా నిగదీసి అడిగే మొనగాడు నమస్తే మళ్ళీ ఓడిపోయినా ఎందుకు అర్థం అవుకుంటురా మొన్న మనం ఓడిపోయినాం నేను పోటీ చేస్తలే నేను పోటీ చేస్తలే కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపి మన అడుగుతామని వచ్చినా ఎందుకంటే ఈడ మనం బాల్కొండలో ఓడిపోయిన రాష్ట్రంలో మన పార్టీ అధికారంలో ఉంది మీకు ఏదైనా పని కావాలంటే ఎవరు వేయాలా ఎవరు వేయాలా రేవంత్ రెడ్డి వేయాలి కదా మరి రేవంత్ రెడ్డి వేయాలంటే ఓట్ నేను పోయి అడిగినా అనుకో ఏమంటాడు అరే నువ్వు అంటాడు ఓడిపోయినావు అప్పుడు ఏం చెప్తాను నేను ఓడిపోయినా కానీ మళ్ళీ మాకు మోతే గ్రామస్తులు మన పార్లమెంట్ అభ్యర్థికి బాగా ఓట్లేసిర్రు వాళ్ళకి పని చేయమని నేను అడగాల అడగాలంటే మీరు నన్ను బలవంతుడు చేయాలి బలవంతుడు చేస్తేనే పోయి అడిగేస్తా మీరు తెలుసుకోవాలి ఇది నా ఎలక్షన్ కాదు నన్ను నమ్ముకొని మీరు మస్తు మంది ఓట్లేసిర్రు మనం సరే ఆ దొంగలకు మన మూడు బాగా పైసలు ఓది సంపాదించరు దొంగ డబ్బు కష్టపడి ఓదించారు అనుకుని మీరు ఆయన ఓట్లు వంతా దొంగ డబ్బు అట్లా బలం చేయమని మీరే అడుగుదామని వచ్చింది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారులకు వచ్చింది మీరు అడ్డు చోకిచ్చారు కదా ఒక్క కిలో అన్న కడతా ఏవమ్మా కొట్టిర్రా ఎందుకు కొట్లే ఎందుకు కొట్టలేదు మేమేం చెప్పినా అంటే మా రైతులది మీ బాడదానికి ఎంత పరితో తీసుకో కిలోనో కిలో పావు తీసుకో కడతా కొడితే ఖాళీలో కొడతామని చెప్పినాం వాళ్ళేమో కడతా రూపాయన మీకు ఎకరానికి మూడు వేలు దోపిడీ చేసి మూడు వేలు మూడు ఎకరాల భూమి ఉన్నోడికి తొమ్మిది వేలు రెండు పంటలకు పద్దెనిమిది వేలు ఐదేళ్లకు తొంభై వేలు దోపిడీ వేసి మీకు రెండు వేలు ఇవ్వగానే ఓట్లప్పుడు రెండు వేలు మూడు వేలు ఏగానే పాపం ఇష్ట కష్టపడి ఓదించి ఆయన ఇంట్లోకి వెళ్ళి అని మీరు ఓట్లేసారు ఆ రోజు మంచితనం బయట వాళ్ళ కొంత సమయం పడుతుంది ఇప్పుడే తెలిసింది కదా మేము దొంగడం కాదని ఏమమ్మా మేము దొంగలం కాదని తెలిసింది కదా మరి మీ అసలు నాయకుడు బలం చేస్తే నేను మీకు ఎవరు పని చేసి పెడతా ఓడిపోయినప్పుడు కూడా నాదే బాధ్యత అని చెప్తున్నా నేను చేస్తాను కదా అప్పుడు ఏం చెప్పింది మీ మోత వాళ్లకు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు పిన్షన్లు ఇవ్వరు అని భయపెట్టిర్రు మీకు ఇరవై నాలుగు గంటల కరెంట్ రాదని భయపెట్టిర్రు ఇలా కాంగ్రెస్ పార్టీ గెలిచింది మీకు పెన్షన్ వస్తున్నది ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తున్నది దాంతో పాటు మీ ఇందర ఉచితంగా కరెంట్ అయింది మీ సిలిండర్ కు నాలుగు వందల ఇరవై రూపాయలు మీ అకౌంట్ లో పడుతున్నాయి కొంత వాళ్ళు పడతాయి పడుతున్నాయి బస్సులలో ఫ్రీ అయింది కొద్దిగా మీ అందరికీ చేతిలో తోడి చెప్తున్నా అక్కెరకత్తన బస్సులు ఓ అక్కరక రాకుండా పోకుండా మన అక్క వెళ్ళిన అందరు గుర్తుకుంటారు బస్సులలో ఉన్నాడక బస్సుల లోడ్ ఎక్కలేడు ఇప్పుడు ఫుల్ పోతున్నాయ గుద్దుకుంటున్నారట దొంగలు జేబు దొంగలు పడుతున్నారట బస్లో ఇక దానికి ప్రభుత్వం ఏం అమ్మా మేమేం చేయలేం అందరు సగం టికెట్ చేసినాం అనుకో మళ్ళా మీరే తిడతారావు మన ఫ్రీ అందరూ సగం టికెట్ మరి ఏం చేస్తామమ్మా అక్కడకి ఎక్కువ అక్కడకి ఎక్కువ ఇక ఇది అయిపోయింది ఇంకా కూడా ఇచ్చేటివి ఉన్నాయి మీ అందరికి రుణమాఫీ కావాలా ముఖ్యమంత్రి ఏం చెప్పిండు ఆగస్టు పదిహేను వరకు రుణమాఫీ చేస్తా అని చెప్తాం ఇక మన వేల్పూర్ దొర ఉన్నాడు దొంగ దొర ఉన్నాడు కదా ఆయన ఏం చెప్తున్నాడు మళ్ళా కాంగ్రెస్ పార్టీ వస్తే రుణమాఫీ రాదని చెప్తున్నాడు ఇప్పుడు కారు ఒకడికి మీకు ఏం చేస్తా రుణమాఫీ మేము మీరు మమ్మల్ని నమ్మాలా మమ్మల్ని బలం చేయాలా ఆయనకి ఆయనకెత్తే ఏడు కదా రుణమాఫీ చేయాలా మేము రుణమాఫీ చేస్తాం మళ్ళా భూమి ఉన్న వాళ్ళకే అన్ని భూమి లేని వాళ్ళని అక్క ఏ బాధపడతారు ఇక్కడ ఎలక్షన్లప్పుడు ఏం చెప్పినాము ఏ భూమి లేని పేదలకు కూడా సంవత్సరానికి పదిహేలు వేడి ఇస్తామని చెప్పినాం చెప్పినావా అది చెప్పినాం మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఇస్తాం అన్న బియ్యం కరెక్ట్ ఇస్తామన్నా ఆడు పదిహేను లాగా బియ్యం కారెక్ట్ ఇవ్వలే అమ్మా ఏమి ఇవ్వలే అంటే మేము మా సంసారం పెట్టి నాలుగు నెలలు అయింది నాలుగు నెలల రెండు నెలల ఎలక్షన్ పోతున్నది మాకు ఒక ఆరు నెలలు సమయం కావాలి కదా ఆరు నెలలు మాకు సమయం కావాలి కదా ఆరు నెలల తర్వాత మళ్ళీ ఎంపీటీ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్ ఉంటే అప్పుడు చూసుకోరు మీరు మా సంగతి కానీ ఇప్పుడు కొద్దిగా మమ్మల్ని దయచేది మమ్మల్ని చూడు నేను ఎందుకు ఇంత పతిబులు ఆడుతున్నా అంటే మళ్ళా మీకు ఏమైనా సేవ వేయాలంటే మీరు నా ఖాళీ ఉండద్దు నా ఏమన్నా విలువ ఉండాలంటే మీరు మాకు ఓటు వేయాలి మీరు వేయకుండా చేసి పెట్టే బాధ్యత నాది ఇక్కడ నేను తిడతారు కదా నాకు అడిగేటోడు ఉన్నాడు కదా నీకేమవసరం రా అంటారు దయచేసి మాకు కొద్దిగా సమయం ఏం రెండే నెలలు పురుగు వస్తున్నా అన్ని అంటే అయితే ఒక ఆరు నెలలు సమయం మీరు తొమ్మిది నెలలు సమయం ఏన్ మీరుకు ఎలక్షన్ పని అయిపోతుంది అయిపోయినాక రెండు నెలల లోపల మీకు రేషన్ కార్డులు వస్తాయి ఆ తర్వాత రెండు నెలల లోపల మీకు రుణ అవుతుంది ఆ తర్వాత రెండు నెలలప్పుడు ఇంకో పథకం వస్తుంది ఒకటే రోజు బటన్ వస్తే పైసలు అయితే నీళ్లు వచ్చినట్టు పోయేది కదా బోరింగ్ వచ్చినట్టు కొద్దిగా పక్క జమ చేసి మనం పంచాల్సింది ఉంటది మన ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ ఉంటేనే రెండేళ్ళ నుంచి పైసలు జమ చేస్తాం ఏమమ్మా రెండేళ్ళ నుంచి కొద్దిగా కూరల నూనె తక్కువ పోసి పైసా జమేసి అట్లా జమ చేసుకుంటాం ఓలైనా గదే గతిగా ఓల బాధలు అలాకుంటాయి కొందరు తిండికుంటుంది కొంత మంచిగా తింటారు కొంత వేరే తిండి కదా తీసుకుంటాం అట్లా పోటీ చేసిండ్రు అన్నపూర్ రమ్మ ఫోన్ చేసింది పోటీ చేసింది ఒక్కసారైనా మీకు కనిపించిందా మీ ఊర్లా కచ్చినట్టు కనిపించిందా నేను ఓడిపోయినాక కూడా మేము మోత మూడు సార్లు వచ్చినా నాకు తక్కువ పడ్డా నేను వచ్చిన పాపం పోయినా లేదో ఏదో జరిగిపోయిందని మూడు మూడు నెలలు నాలుగు నెలలు ఒక్కసారి కూడా మీ దగ్గర రాలే మేనత్త మేనల్లుడు ఇద్దరు కలిసి బాగోత మాడి కాంగ్రెస్ పార్టీ నన్ను ఓడగొట్టు పోయింది మళ్ళీ ఎందుకు పోటీ చేసినట్టు ఎలక్షన్ లోకి వెళ్తూ ఉంటారు లేకుంటే వెళ్ళిపోతావా ఇక నిన్ను నమ్ముకున్నా లేమన్నా కానీ ఇక అరవింద్ ఐదేళ్ళ కింద గెలిపించినాం ఒకసారి మీ మోతా గ్రామంలో తిరిగిండా మళ్ళా ఓటు ఎట్లెత్తాం ఆయనకు ఏవా వేస్తారు ఓటు అరవింద్కు ఐదేళ్ళు కనిపించిండా మళ్ళా పువ్వు కొడుతుల కోట ఎట్లెత్తాం అని చెప్పు మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి కారు వేయాలన్నా చేతికి వేయాలన్నా పువ్వుకి మీరు ఆలోచించుకొని మీరు నిర్ణయం తీసుకోరు నేను అడిగినా నాలుగు కాలు కూడా వచ్చి మీకు నాలుగు మాటలు చెప్పిపోతారు మమ్మల్ని భదనా చేసిపోతారు ఒక్కోడు కానీ మీకు ఆపద సమయంలా పిలిస్తా వలకటోడు నేను మీ ఇంటికి వచ్చితో నేను నా ఇంటికి ఇంత మీకు పని చేసి పెడతా చాయ్ పోతా బుక్కెట్ భూ కూడా పెట్టిపోతారు అప్పుడు చెప్పిన ఇప్పుడు వాళ్ళు వచ్చిన బుక్కెట్ భూ పెట్టే పంపి తుపా పంప మధ్యాహ్నం భూవ టైంలో పోతే అడుగుతారు తినరామంటారు తినకపోతే రెండ్రేంటారు మేం రూపాయి ఇప్పటికే పదవి లేం రూపాయి సంపాదించలేము సంపాదించం కూడా కానీ మీ చెరువు నిండాలంటే మా కాంగ్రెస్ పార్టీ గెలాలి ఇప్పుడు నాకు అధికారం ఇయ్యుండ్రి రెండు వేల రాజశేఖర రెడ్డి అధికారం ఉన్నప్పుడు మీ ఊరికి నీళ్ళు ఇద్దామని కాళేశ్వరం ప్రాజెక్ట్ డిజైన్ చేశారు పదిహేను నెల నుంచి ఇప్పటికి టిఆర్ఎస్ పార్టీ పదిహేను ఇవ్వలే ఏడు పైపులు కొని పడేసి పోయిండ్రు ఇక పెద్దలు అవుతుందో చేసే ప్రయత్నం చేద్దాం నీళ్ళది కాకుంటే ఈ మోత నింపాలని ఆలోచిద్దాం చేసి అవా నీళ్ళు వస్తలేవు నువ్వు మా దగ్గరకి వచ్చినావా నేను మొన్న ఎంత మంది వస్తా అందరికి బోర్ వేయించినాం నాకే తిండికి రాలేదు కదా అమ్మ నేను నా దగ్గరకి ఖర్చు ఒకసారి చెప్పాలి అయ్యో ఉన్నారు మా భగవాన్ దాస్ ఉన్నాడు సురేష్ ఉన్నాడు ఇట్లా మా వాళ్ళు ఉన్నారు చెప్పు చెప్ లేకపోతే మళ్ళీ ఒకసారి వస్తే అడుగు ఎట్లా వచ్చిందా మీరు మా ఇంటికి మొన్న నాకు పని చేసి పెట్టారని ఏమో మీరు చెప్తాను కదా మాకు తెలిసేది నీళ్ళు వస్తేనేవని కాదమ్మా ఇప్పుడు ఎప్పుడు కాదు ముందే చెప్తే నేను బోరు ఒకటి ఇప్పుడు పోచంపాటికి వెళ్ళే నీళ్లు రావాలంటే అది అయ్యే పని కాదు ఎండి ఎండి ఎండాకాలం ఎండి చచ్చిపోతాం ఆడ ఒక బోరో బీరో ఒక మునగ కొడుతో లక్ష రూపాయలతో బోర్ వస్తుంది అప్పుడు అందరూ బతుతాం ఇట్లా ఏదైనా కావాలంటే నా చేతులు ఉన్నది బోర్ వేసే పని అయితే నా చేతులు ఉంది మీరు ఇప్పుడు ఎప్పుడు రి రేపు పొద్దున్నది తెప్పించుకోరు ఏమే ఆర్డబ్ల్యూఎస్ నడతనా ఆర్డబ్ల్యూఎస్ ఏకి మాట్లాడిపోయి బోర్ కొట్టుపోయినా పైసలు మళ్ళీ మీరు చెప్పు ఇట్లా మీకు ఏమైనా సమస్య ఉంటే మా దృష్టికి తీసుకురావాలా మీరు బంగ్లాలు కట్టి మంటే ఇప్పుడు కట్టిపోయమచ్చు కానీ నీళ్ళైతే ఆపం కదా తాగే నీళ్ళు అయితే ఆపం అవుతున్న జేబకి వెళ్ళేసి పంపిస్తా మీరేం అల్లారా పెట్టుకోకూరు నీళ్లకు కానీ మాకు ఎప్పురీ మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు మాకు చెప్తే మమ్మీ తిట్టినట్టు అనిపిస్తుంది ముందే చెప్పు మాకు చేస్తారా మేము చెప్పిన కడత లేకుండా మీ బియ్యాన్ని తీసుకున్నాం అది ఒక్కటే చాలు ఎక్కడానికి మూడు వేల రూపాయలు మిగిలిచ్చినాం మీకు ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు మళ్ళా దొర పంచుతాడట బాగా సంపాదించండి పైసలు దొంగ మళ్ళా ఎలక్షన్ అప్పుడు పైసలు పంచుతారట పంచని తీసుకొని ఏం చేయాలేంటి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారు ఏ దొంగ పైసలు మంచిది కాదు కానీ ఆయన పేకెట్లో పట్టే అర్థం కానీ ఇప్పుడు రెండు వేలతో నడిస్తే బతుకం కదా మనం మీకు ఒకటే ఒక కాంగ్రెస్ కు నిలబడ్డారు ఒకటే పంటలో మీకు ఎకరానికి మూడు వేలు మీకు లిచ్ ఇచ్చినాం కడదల కట్ చేయలేం కదా మరి ఎంత ఎంత అన్యాయం చేసినా ఎంత దోపిడీ చేస్తుందో మీరు ఒక్కసారి ఆలోచించుకోండి ఇలా ఉపాధి మీ పెట్టింది కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల కింద పెట్టింది పదిహేను నెల కింద ఎంత ఎంతున్నారో ఇప్పుడు అంతే ఉంది కానీ పప్పు ధర ఉప్పు ధర సబ్బు ధర అంతే ఉన్నదా పెరిగింది కదా కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఈ రోజు ఇస్తున్నటువంటి కూలీని మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు చేస్తామని నిర్ణయం తీసుకుంది మీ అందరు కూడా రైతు కూలీలకు అందరు కూడా మంచిగా జరుగుతుంది మీకు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది కేంద్ర ప్రభుత్వం అధికారం వస్తే మీకు ఇది జరుగుతుంది ఒకవేళ మీకు రాష్ట్ర ప్రభుత్వంతో ఏ పని కావాలన్నా నన్ను బలవంతం చేస్తే నేను పనులన్నీ మీకు చేసి పెడతాను ఇంతకుముందు ఊర్లల్లా గుండాయిదాం రౌడాం ఉండదు ఇప్పుడు అన్ని పని చేయించినాం మీకు పిల్లలు గంజాయి అవుతుండే ఊర్లల్లా ఇప్పుడు తగ్గిందా మత్తు తగ్గిపించినమ్మా కేసులు పెడుతున్నాం మీకు అవి ఏంటంటే అవి గర్క మొక్కలు లెక్క ఆ గర్క ఉంటుంది గట్టి నువ్వు ఎంత వీక్కినా మళ్ళీ కిందికి వెళ్ళేస్తుంది అట్లా కొన్ని ఉంటే తొందర పోతారు సమయం పడుతుంది ఇప్పుడు పీకుతున్నాం పీకుతున్నాం మొక్కలు మొత్తం మొత్తం దున్నేద్దాం రొడ్రో పెట్టినట్టు కథమవుతుంది కానీ సమయం పడుతుంది ఎక్క పని చేసినాం అనుకో అవో కాంగ్రెస్ వాళ్ళు అంటారు మళ్ళా మేమే నా కేసు పెట్టాలంటే మాకు దొరకాలడు గట్టిగా మనోళ్ళు వేస్తారు సార్ అని మా కొడతారు ఏమనిస్తారు అని వస్తారు ఏం చేస్తారు గంగన పడతాం మీ పిల్లాడే ఖరాబ్ అవుతాడు అని కాపాడు అనిస్తారు వాడు లోపడే జైలు వేస్తే ఒక నెల్వల్ ఉండేస్తాడు పైత తిరుగుతుంది పని చేస్తాడు ఏమమ్మా కా పేల మరి వేస్తారా గట్టిగా ఏమమ్ చెప్పమ్మా

అమ్మాయి ఇంకేం అడుగుతుందంటే లేను వాళ్ళ పరిస్థితి ఏంటంటున్నది ఈ నువ్వు చెప్తాయిగా లేనుల పరిస్థితికి భూమి తీయరమ్మ భూమి తీయనది భూమి దొరకది రెండు లేవు ఇప్పుడు లేనుల పరిస్థితి రెండు లేదు అమ్మ ఇప్పుడు ఇల్లు సమస్య ఉన్నది మొన్న మీ వేలు పుట్టారు ఏం చేసిండు పేపర్ ఇచ్చిండు ఇల్లు కట్టుకుంది మూడు లక్షలని దాన్ని నమ్మి కట్టుకున్నాడు కూడా పైసలు వచ్చినా కట్టుకోలేదు కట్టుకొని మంచిగా ఉన్నాడు ఇప్పుడు నమ్మితే బాగాలో పాలైతుంది ఇప్పుడు నాకు మీ ఊరికి కొన్ని ఇంట్లో వచ్చినాయి అమ్మాయి ఇనుండ్రి